హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. చాలామంది మన సబ్స్క్రైబర్లు అన్న వీడియోలకు సంబంధించిన, సారీ బర్రెలకు సంబంధించిన వీడియో పెట్టాను అని చెప్పి చాలామంది అడుగుతారు. అట్లా అని చెప్పి ఈరోజు నేను మార్కెట్ రావడం జరిగిందన్న. ఇగో మీకు కనిపిస్తున్న గేదెలు అవన్నీ సేల్కే ఉన్నాయన్న. వికారాబాద్లో అంటే నేను తెచ్చిన బర్రెల కాడికి పోయినాను నేను, అంటే నాకు సంబంధించిన తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు వీడియో పెడుతున్నా. నేను వీడికి వీళ్ళ దగ్గర 2 సార్లు తీసుకొచ్చిన, ఇప్పటికి 4 బర్రెలు తీసుకొచ్చినా. ఇగో ఇవి సేల్కి ఉన్నాయి. నేను తెచ్చినప్పుడు అయితే 80-90 వేలు ఉండే అన్న బర్రె. ఇప్పుడైతే అబ్బో బర్రెలను ముట్టుకుందామంటే భయం అవుతుంది. ఎందుకంటే 1,30,000 1,40,000 చెప్తుర్రు. అంటే ఇప్పుడు బర్రెలు ఇలా అట్లా ఉన్నాయన్న, రేట్లు పెరిగినాయి కాబట్టి. ఒకసారి మీరు చూడండి, నేను చూపిస్తున్నా కదా బర్రెలు, వాటి క్వాలిటీ చూడండి. ఇప్పుడున్న ఈడ కనీసం అంటే ఒక 3-4 రకాల గేదెలు ఉన్నాయన్న. అంటే ముర్రా కానీ, లేదంటే జాఫరాబాద్ కానీ, దూలే కానీ, బన్నీ, ఇట్లా చాలా రకాలు ఉన్నాయి ఈడ. వీళ్ళు అంటే నేను రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కాబట్టి చూపిస్తున్నా. మార్కెట్లోకి వెళ్ళి వాళ్ళే తీసుకొస్తారు. వికారాబాద్లో అయితే ఫేమస్ వీళ్ళు, శివన్న డైరీ ఫామ్ అంటే ఎవరైనా చెప్తారు. ఎప్పుడైనా రావచ్చు అన్న, 24 గంటల దగ్గర వాళ్ళు ఆనే ఉంటారు. మనకి ఎప్పుడైనా వాళ్ళ బర్రెలు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే బర్రెలు ఖచ్చితంగా దొరుకుతాయి అన్నమాట. ఒకసారి వీటిని చూడండి అన్న, వీటి క్వాలిటీ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరైనా మేము తీసుకుంటామన్నా అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వికారాబాద్ రావచ్చు అన్న. ఎప్పుడైనా దొరుకుతాయి బర్రెలు వాళ్ళ దగ్గర, మంచి బర్రెలు ఇస్తారన్న. ఖచ్చితంగా వాళ్ళు అంటే వాళ్ళని నమ్మొచ్చు అనమాట. ఖచ్చితంగా మంచి బర్రెలు ఇస్తారు. నీకు నచ్చితేనే, నీకు రేటు పడితేనే వాళ్ళు అంటే వాళ్ళు నీకు ఇవ్వగలుగుతారు. వాళ్ళకి ఇలాగా గిట్టుబాటు అయితేనే ఇస్తారు. ఇప్పుడున్న మార్కెట్ అయితే ఇప్పుడు వికారాబాద్లో అయితే ఖచ్చితంగా అంటే వికారాబాద్ మార్కెట్ బట్టి 1,00,000 పైననే ఉన్నాయన్న బర్రెలకు. ఎవరైనా కొత్తగా వచ్చేవాళ్ళు చూసుకొని రండి. అంటే మేము డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నాం మనం, మాకు బర్రెలు కావాలంటే ఖచ్చితంగా వికారాబాద్లో అయితే ఈ అన్న వాళ్ళ దగ్గర ఖచ్చితంగా దొరుకుతాయి బర్రెలు. ఒకసారి మీరు చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు వచ్చినప్పుడు అన్న అడిగిన అనమాట, అన్న బర్రెలు ఉన్నాయంటే మీరు ఎప్పుడైనా రావచ్చు, <coughs> మీరు ఎప్పుడైనా రావచ్చు షెడ్ కాడికి, మీకు నచ్చిన బర్రె దొరుకుతుంది. ఎలాంటి బర్రె కావాలన్నా ఇస్తారన్న. అంటే మొర్రనే మాకు మొర్రజాతి బర్రెలే కావాలన్నా కానీ వాళ్ళు ఎన్ని అయినా ఇస్తారు. చూడండి ఒకసారి మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. వీళ్ళకి షెడ్డు సంబంధించిన వీడియో ఇలా నేను పెట్టినా, ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియో ఇలా చూడండి. ఇగో ఇప్పుడు మార్కెట్లోకి అయితే వీళ్ళు ఒక 8 బర్రెలు తీసుకొచ్చారు. అందులో నాకు ఒక 6 బర్రెలు అయితే మంచిగా నచ్చినాయి అన్న. ఒకసారి చూడండి మీరే. దీనికి సంబంధించిన వీడియో ఇట్లా నేను వాళ్ళకి సంబంధించిన వీడియో ఇట్లా నేను వేరే అప్లోడ్ చేసినా యూట్యూబ్లో, చూడండి. ముందుకెళ్ళి ఇలా చూపిస్తా చూడండి.
వికారాబాద్లో అయితే వీళ్ళ దగ్గరనే ఉంటాయన్న. ఇగో చూడండి, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నా కదా, చూడండి. కొత్తగా ఎవరైనా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఒకవేళ మీకు ఇంకా అన్న మంచిగా మాకు ఇంకా కొంచెం వాళ్ళ షెడ్కి సంబంధించిన వీడియో పెట్టమన్నా నేను పెడతా అన్న. చూడండి, ఎవరైనా కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, సపోర్ట్ చేయండి. ఇంకా వేరే దానికి ఏదైనా సంబంధించిన ఇంకేమైనా డౌట్ ఉంటే ఇలా కామెంట్ చేయండి, నేను మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా. Thank you. ఇది వికారాబాద్ మార్కెట్ అన్న. చూడండి, ఎడ్లు ఇలా ఉంటాయి ఇక్కడ. ఆ కనిపించే ఎడ్లు రెండు వాళ్ళు 1,40,000 చెప్తున్నారు అన్న రెండింటికి. Thank you.